ఓటమి భయంతోనే టీడీపీ దాడులకు తెగబడిందన్నారు మంత్రి విడదల రజని. గుంటూరులోని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ కార్యాలయంపై దాడిని ఖండించారు. దాడులతో వైసీపీని భయపెట్టాలని చూస్తే సహించబోమన్నారు. ఈ దాడి వెనుక ఉన్న వాళ్లను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు మంత్రి రజని. గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో మంత్రి విడదల రజని కార్యాలయంపై గత అర్ధరాత్రి దాడి జరిగింది. రజనీ కార్యాలయంపై టీడీపీ జనసేన కార్యకర్తలు దాడి చేశారని మంత్రి రజని ఆరోపించారు. ఓటమి భయంతోనే టీడీపీ కార్యకర్తలు దాడులు చేస్తున్నారన్నారు. కార్యాలయం అద్దాలు ధ్వంసం చేసి ఫ్లెక్సీలను చించేశారని విమర్శలు చేశారు. న్యూ ఇయర్ సందర్భంగా అర్ధరాత్రి కొందరు యువకులు ర్యాలీ చేశారు. ఈ సందర్భంలో దాడి జరిగినట్లు వైసీపీ నాయకులు ఆరోపించారు. మంత్రి రజనీ కార్యాలయంపై దాడి జరిగే సమయంలో పోలీసులొచ్చి అల్లరి మూకల్ని చెదరగొట్టారు. కేసు దర్యాప్తులో ఉంది.
ఖచ్చితంగా దీని వెనకాల ఎవరున్నా కూడా వదిలిపెట్టము. ఇప్పటికే దీనికి సంబంధించి పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఎవరున్నారు ఏంటి అనేది కొంతమందిని అదుపులోకి తీసుకొని వాళ్ళందరినీ కూడా మరి ఇంటరాగేట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇంకా కూడా దీని వెనకాల ఎవరున్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టము. ఈరోజు యథావిధిగా పార్టీ ఆఫీస్ ప్రారంభం ఏదైతే ఉందో దీన్ని యథావిధిగా కూడా చేసుకుంటా ఉన్నాము. ఇక్కడికి నేను ప్రజలకు సేవ చేయడానికి వచ్చాను. ప్రజల మద్దతు, ప్రజల ఆశీస్సులు మాతో ఉన్నంత వరకు ఇలాంటి ఎన్ని దాడులైనా కూడా ఖచ్చితంగా ఎదుర్కొంటాము. అలాగే ఏదైతే మీరు నన్ను భయభ్రాంతులకు గురి చేయాలని, మమ్మల్ని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయాలని, ఒక మహిళ కదా తన ఆత్మధైర్యాన్ని దెబ్బతీయాలని ఏదైతే మీరు ఇలాంటి దాడులు చేస్తున్నారో, మీరు ఎన్ని చేసినా కూడా ప్రజల మద్దతుతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా మేము ధైర్యంగా నిలబడి ఎదుర్కొంటామని చెప్పి.